శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భరణీ నక్షత్రానికి అధిదేవత యమధర్మరాజు. భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఆ భరణీ నక్షత్రానికి అధిపతి అయినటువంటి శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి. అందుకని భరణీ నక్షత్రం వాళ్ళు lakshmi ఆరాధన విశేషంగా చేస్తే కనుక వీళ్ళకి అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరతాయి అని చెప్పచ్చు. ఇక భరణీ నక్షత్రానికి రాస్యాధిపతి అంటే భరణీ నక్షత్రం మేషరాశిలో ఉంది కాబట్టి మేష వృశ్చికయోర్ భౌమః, మేషానికి వృశ్చికానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన భరణీ నక్షత్రం వాళ్ళు చేయడం వల్ల వీళ్ళకి అన్ని రకాలుగాను కూడా చక్కగా ఉంటుంది. ఈ భరణీ నక్షత్రం వారికి అదృష్ట రత్నము వజ్రము లేదా ఉపశుక్రమణి. అదృష్ట వర్ణము తెలుపు రంగు కాబట్టి వీరు ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాల్ని ధరించడము, తెలుపు రంగు వాహనాల్ని వినియోగించడం వల్ల చక్కటి ఫలితం ఉంటుంది అని చెప్పచ్చు. భరణీ నక్షత్రం వారికి అదృష్ట సంఖ్య 6, అదృష్టవారము శుక్రవారము కాబట్టి 6వ సంఖ్య శుక్రవారం ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి చాలా చక్కటి ఫలితం కనపడుతుంది అని చెప్పచ్చు. ఆయా రోజుల్లో శుభకార్యాలని వాళ్ళు నిర్వహించడం వల్ల కూడా చక్కటి ఫలితాన్ని పొందుతారు. ఇక భరణీ నక్షత్రం వారికి అదృష్ట వృక్షము ఉసిరి చెట్టు కాబట్టి ఉసిరి చెట్టు అంటే పుల్ల ఉసిరికాయ కాదు, చేదు చేదుగా ఉంటుంది చూసారా, పెద్ద ఉసిరికాయ చిన్న చిన్న ఆకులతోటి ఆ యొక్క ఉసిరి చెట్టు, దాన్ని అమలక వృక్షము అంటారు. అటువంటి ఉసిరి చెట్టుని వీరు పూజించడం వల్ల, ఆ ఉసిరి ఆకు కొమ్మ ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల, ఎక్కువగా అటువంటి ఉసిరికాయల్ని వినియోగించడం వల్ల వీళ్ళకి చాలా మంచి ఫలితం కలుగుతుంది, ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగుతుంది అని చెప్పచ్చు. ఈ భరణీ నక్షత్రం వారు పఠించవలసినటువంటి మంత్రము ఓం కాలకాలాయ నమః. ఈ మంత్రాన్ని వీరు రోజుకి 11 సార్లకి తక్కువ కాకుండా కనుక పారాయణ చేసుకుంటే వీళ్ళకి భరణీ నక్షత్రం యొక్క అనుగ్రహం కలుగుతుంది. భరణీ నక్షత్రం యొక్క గాయత్రి యమమూలాయ విద్మహే సర్వసిద్ధియై చ ధీమహి తన్నో భరణీ ప్రచోదయాతు. యమమూలాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో భరణి ప్రచోదయాతు. ఈ నక్షత్ర గాయత్రిని వీరు రోజుకి 6 సార్లు కనుక పారాయణ చేసుకుంటూ ఉంటే వీళ్ళకి అన్ని పనుల్లో కలిగేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. భరణీ నక్షత్రం విశేషమైనటువంటి శాంతి నక్షత్రము కాబట్టి ఈ భరణీ నక్షత్రానికి నక్షత్ర బలి జరిపించుకుంటే వీరికి జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది విశేషంగా అత్యంత వేగంగా కలుగుతుంది అని చెప్పచ్చు. కాబట్టి భరణీ నక్షత్రానికి సంబంధించినటువంటి ఈ విశేషాలన్నింటినీ కూడా పాటించడానికి ప్రయత్నం చేయండి, చక్కటి ఫలితం కలుగుతుంది. జయం.